ఎన్నికల కమిషన్ నియమావళి ప్రకారము తూచా తప్పకుండా ఆ ఆదేశాలను పాటిస్తాడు రాచమల్లు. మేము క్యాన్వాస్ చేసేదానికి ప్రతిరోజు ఆర్ఓ దగ్గర పర్మిషన్ తీసుకోవాలని చెప్పి యాప్ ఓపెన్ చేస్తామని చెప్పినారు. రాత్రి యాప్ ఓపెన్ కాలే. మేము ప్రచారం చేస్తా అంటే ఈరోజు ఆపమని చెప్పినారు. అది వాళ్ళ వైపు నుంచి తప్పున్నప్పటికి కూడా చట్టాన్ని గౌరవించే వ్యక్తిగా నేను ప్రచారాన్ని ఆపేసిన. సిడిపిఓ చెప్పిన వెంటనే నేను ఆపేసిన. అది ఎన్నికల కమిషన్ పట్ల నాకుండే గౌరవము. ఎన్నికలు అయిపోయేంత వరకు ఏ ఒక్కటి కూడా ఎన్నికల నియమాలను ఉల్లంఘించి నేను ఎన్నికల కార్యక్రమంలో ఉండను. నా ఉద్దేశంలో ఎన్నికల కార్యక్రమం ముగిసి కోడ్ ఎత్తేంత వరకు నా పైన ఒక చిన్న కేసు కూడా నమోదు కాకుండా జాగ్రత్తలన్నీ నేను తీసుకుంటా, పాటిస్తా. రాజ్యాంగ విలువలకు పూర్తి గౌరవాన్ని ఇచ్చి ఒక చక్కటి అభ్యర్థిగానే ఎన్నికల్లో నేను పాల్గొంటానని చెప్పి ఎన్నికల కమిషన్కు చెప్తా ఉన్నా, ప్రజలకు చెప్తా ఉన్నా.